నారాయణ అంటే, నారాయణ అంటే, నారాయణ అంటే, నారాయణ అంటే, అభివృద్ధి అంటే, నారాయణ అంటే, నారాయణ సార్ నాయకత్వం, అభివృద్ధి అంటే, నారాయణ అంటే, నారాయణ అంటే, నారాయణ అంటే, నారాయణ అంటే, అభివృద్ధి అంటే, నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం.
నారాయణ నాయకత్వం.
అభివృద్ధి అంటే నారాయణ అంటే నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం. ఒక లేట్ రండమ్మా, వద్దక్క.
చిన్నగా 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 పోయి.
పర్వాలేదు.
చిన్నగా.
పెట్టలేదు ఎవరా? ఏమైనా పెడతాం.
ఉషా,
ఇది కదా అన్నదమ్ముళ్ళు అంటే, మామ అల్లుళ్ళు అంటే, మామ అల్లుళ్ళు.
అభివృద్ధి అంటే నారాయణ అంటే నారాయణ అంటే నారాయణ అంటే వర్ధిల్లాలి నారాయణ సార్ నాయకత్వం, వర్ధిల్లాలి నారాయణ సార్ నాయకత్వం, వర్ధిల్లాలి నారాయణ సార్ నాయకత్వం.
వెళ్ళిపో.
నమస్కారం అందరికీ నమస్కారం. మన మంత్రి గారు మొన్న ఎలక్షన్ అప్పుడు డోర్ టు డోర్ తిరుగుతూ ఉంటే అందరూ సార్ మా 13వ డివిజన్లో ఇలాగ యాక్సిడెంట్లు జరిగి చనిపోతున్నారు సార్ అని చెప్తే, సారు నేను గెలవంగానే నేను చేపిస్తానమ్మా చెప్పి మాట ఇచ్చి మాట నిలబెట్టుకున్న మంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది పొంగూరు నారాయణ సారేను. అయితే ఆయన ఏ పనైనా చేపించే సత్తా అది పొంగూరు నారాయణ సార్కే ఉంది. అయితే ఆయన మాట చెప్పి 30 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడతా ఉంటే నేను చేస్తానని చెప్పి మాకు మాట ఇచ్చి మాట నిలబెట్టుకున్న మంత్రి పొంగూరు నారాయణ సారు. ఆయనకి
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా సంతోషమైన రోజు. ఎందుకంటే మాకు మా 13 డివిజన్ ప్రజలకు, 13 డివిజనే కాదండి, చింతాడిపాలెం కానీ, రాజుపాలెం కానీ, బావులేటిపాడు కానీ, అలా చూసుకుంటే కనీసం ఒక 10 గ్రామాలకి ముందుగానే క్రిస్మస్ వచ్చిందండి, ముందుగానే జనవరి నూతన సంవత్సరం వచ్చిందండి. ఎందుకంటే ఇక్కడ మేము గమనిస్తాము, మీరు గమనించే పని అయితే అనేక వందల యాక్సిడెంట్లు జరిగి పదుల సంఖ్యలో మనుషులు చనిపోయి ఉన్నారు, వందల సంఖ్యలో అవయవాలు కోల్పోయి ఉన్నారు. అలాంటి నేపథ్యంలో మా వార్డు పర్యటనకి నారాయణ సార్ వచ్చినప్పుడు అనేక మంది మొరపెట్టుకున్నారు, సార్ ఇది పరిస్థితి, ఇలా చనిపోతున్నారు, మీరు మాకు దీనికి పరిష్కారం చూపించండి. ఆయన చెప్పాడు ఏమని, నేను ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తామని. అందరూ ఏమనుకున్నారంటే అందరూ చెప్తారు కదా సార్ కూడా చెప్పాడే అనుకున్నారు. కానీ ఈరోజు అర్థమైంది. ఈరోజు మన క్యాబినెట్ ఆమోదించి 120 కోట్లు ఆయన శాంక్షన్ చేసి ఈరోజు ఆయన ఒక తీపి కబురు చెప్పారు. తొందరలోనే వర్క్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. దీనికోసం మేము ఎన్నో సంవత్సరాల నుంచి వేచి చూస్తున్నాము. ఇలాంటి మంచి పని చేసినందుకు నారాయణ సార్కి మా ధన్యవాదాలు. ఆయన కుటుంబం ఇంకా బాగుండాలి, ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.